బంగారుపాళెం వెళ్ళేటువంటి దారులన్నీ కూడా జన సముద్రంగా కిక్కిరిసిపోయింది. ఎక్కడ ఒత్తిడి ఉంటే అక్కడ ప్రతిఘటన ఉంటుంది, ఎక్కడ అణిచివేత ఉంటే అక్కడ విస్ఫోటన రగులుతుంది. జగన్ గారి పర్యటనను అడుగడుగునా అడ్డుకోవటానికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎన్ని అవాంతరాలు సృష్టించిందంటే, పర్మిషన్ ఇవ్వటానికి ఆలస్యం చేశారు. ఆ తర్వాత హెలిప్యాడ్ ఇవ్వటానికి కూడా ఆలస్యం చేసి ఇస్తున్నామని చెప్పి ఈ దారి గుండానే వెళ్ళాలా అని మాకు నిబంధనలు విధించి కేవలం ముప్పై మంది మాత్రమే హెలిప్యాడ్ దగ్గరికి రావాలి, ఐదు వందలకు మించి మార్కెట్ యార్డుకు రాకూడదు అని నిబంధనలు విధించటం కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నోటీసులు ఇవ్వటం. మేము చాలా స్పష్టంగా చెప్పినాం, మేమేమి జన సమీకరణ చేయటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులలో ప్రథమ శ్రేణిలో ఉంటారు. ఆయన వచ్చినప్పుడు ఖచ్చితంగా జనం వస్తారు అనని. అందులోనూ కూడా దగాపడ్డ రైతుల గుండెను చూసి చలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాధల్ని వెతలని విన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు ఒక భరోసా కల్పించటానికి ఈ పర్యటన పెట్టుకుంటే ఎక్కడికక్కడ బారికేడ్లు కట్టి మా నాయకులకందరికీ కూడా గృహ నిర్బంధాలు చేసి కొన్ని వందల మందిని లాఠీ చార్జీలు చేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి, ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజున బంగారుపాళ్యంలో హిట్లర్ కాలం నాటి నాజీ ప్రభుత్వం కళ్లకు కట్టినట్టుగా ప్రదర్శితమైంది. ఎన్ని రకాలైనటువంటి అణిచివేతలు, ఎంత దారుణమైనటువంటి ఒత్తిళ్లు, ఎక్కడ ఏ ఒక్కరిని కూడా మామిడి రైతులని జగన్ గారిని చూడ్డానికి వీలే లేదు అని కట్టడి చేసి నిన్న సాక్షాత్తు ఎస్పీ గారే ఆ చిత్తూరు ఎస్పీ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి, మీరు ఎవరైనా వస్తే గుంపులుగా మీ మీద రౌడీ షీట్లు తెరుస్తామనని ఒక ఎస్పీ స్థాయి అధికారి తనకు లేనటువంటి అధికారపు మాటల్ని మాట్లాడటం ఇది తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైన విషయం. ఈ రోజున ఒకరు కాదు, ఇద్దరు కాదు, మూడు జిల్లాల ఎస్పీలు అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల ముగ్గురు ఎస్పీలు, అలాగే దాదాపు తొమ్మిది మంది ఏఎస్పీలు, పదహారు వందల మంది పోలీసు వాళ్ళు, అందులో ఎంతమంది డిఎస్పీలు ఉన్నారో, ఎంతమంది సిఐలు ఉన్నారో, ఎంతమంది ఎస్ఐలు ఉన్నారో, ఇంతగా పోలీసు మొత్తం అంతా బంగారు పాళాన్ని ఆక్రమించుకొని ఇది జగన్ గారికి సెక్యూరిటీని కలిగించటం కాదు సుమా. జగన్ గారి పర్యటనలో ఏ ఒక్క మామిడి రైతు పాల్గొకుండా చేయటానికి ప్రభుత్వం ఇంతమంది పోలీసు అధికారుల్ని, పోలీసు వ్యవస్థని వాడుకున్నది. అయినా జగన్ అంటే జనం, జగన్ అంటే జన ప్రభంజనం. ఇది వందల సార్లు వేల సార్లు నిరూపితమైనటువంటి విషయం. మీరెంత కట్టడి చేసినా, ఎన్ని వందల మందిని లాఠీ చార్జీలు చేసినా, కొండలు, గుట్టలు, అడవులు, తుప్పలు తొక్కుకుంటూ, తోలుకుంటూ, పరిగెత్తుకుంటూ మొత్తం రైతులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చినారు. నిర్వాహకులంగా పోలీసు వాళ్ళు ఇంత ఒత్తిడి పెడుతున్నారే, ఇంత నిర్బంధానికి గురి చేస్తున్నారే, మాకు కూడా అనుమానం వచ్చింది నిర్వాహకులంగా మాకు. కానీ దాన్ని పటాపంచలు చేస్తూ మామిడి రైతులు, జగనన్నకున్న అభిమానులు ఈ రోజున వేలాది మంది తరలి వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ అని నిరూపించినారు. ఈ పర్యటనలో జగన్ గారికి వెల్లువెత్తిన జన ప్రవాహం కూటమి ఓటమిని ఖాయం చేసింది. ఏమాత్రము కూడా అనుమానం లేదు. పోలీసుల అడ్డంకుల్ని, లాఠీచార్జీ దాడుల్ని లెక్క చేయనటువంటి రైతులు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, వాళ్ళ గుండె ధైర్యం ఏ పాటిదంటే స్వాతంత్ర పోరాట స్ఫూర్తి వాళ్ళల్లో రగిల్చి మరీ ఈ రోజున ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
ముగ్గురు పోలీసు అధికారులు ఎంత నిర్బంధానికి గురి చేసేటువంటి అన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళందరినీ కూడా మొత్తం పోలీసు వ్యవస్థనంతా కూడా నిశ్చేష్టుల్ని చేసి ఈ రోజున జగన్ గారి అభిమాన సందోహం ఒక రకంగా ఆయన మీద ప్రేమాభిపూర్వకమైనటువంటి ఒత్తిళ్లల్లో కూడా జగనన్న మా ప్రాణాలు పోయినా సరే మీ వెనక మేముంటామనని ఒక రకంగా ఆయన అభిమాన కవాతులాగానే ఈరోజు మామిడి రైతులు ఈరోజు తమ జగనన్న పట్ల ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. జనం ఆగ్రహిస్తే, పాలనపై ప్రజలు తిరగబడితే ఎలా ఉంటుందో ఈరోజు జగన్ గారి పర్యటనలో ఉవ్వెత్తున ఎగసినటువంటి ఈ ప్రజాభిమానం తెలియచేస్తున్నది. పోలీసు వాళ్లను అధికారం ఉంది కదా అని అడ్డు పెట్టుకొని చంద్రబాబు గారి సర్కార్ సాగిస్తున్నటువంటి ఈ నిరంకుశ దమన నీతిని, ఈ నియంతృత్వ చర్యల్ని చూసి భయపడే వాళ్ళెవ్వరూ లేరని, మీరు ఈ రకమైనటువంటి చర్యలు చేస్తూ పోతే మీ రాజకీయ గోతిని మీరే తవ్వుకుంటున్నారు అన్నటువంటి చేదు నిజాన్ని గ్రహించలేకపోతే ఎవ్వరూ మిమ్మల్ని కాపాడలేరు. రానున్నది జగనన్న పాలనేనని నేటితో నిరూపించినటువంటి యావత్ చిత్తూరు జిల్లా రైతాంగానికి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా చేతులెత్తి వినమ్రంగా, వినయపూర్వకంగా వాళ్ళకందరికీ కూడా జిల్లా పార్టీ అధ్యక్షునిగా అమితానందంతో కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నమస్కారాల్ని తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చంద్రబాబు గారి కూట కూటమిని కూకటి వేళ్లతో పెగిలించేటువంటి పునాది పడింది అన్నటువంటి భయంతో వణికినటువంటి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి గారి పత్రికా సమావేశంలో చాలా స్పష్టంగా నిరూపితమైంది. ఆయన ఈరోజు జగన్ గారి పర్యటన